హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Aadhya Sarees Collections. ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్ సేల్ పెట్టేస్తున్నాను. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా, మిస్టేక్ ఎక్కడైనా ఉంటుందో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఇది జరీ లైన్ అండి. సో ఇది వచ్చేటప్పటికి మీకు డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంటుంది. సో 1450లో ఇవ్వాల్సిన శారీ ఇవాళ ఆఫర్ ప్రైస్లో, కొంచెం ముందుకు జరగండి, వాళ్ళన్నీ కూడా ఆఫర్ సేల్ ఇవ్వబోతున్నాను కొన్ని శారీస్ మీద. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. అండ్ జనరల్గా అయితే మనం పోస్టర్ నుంచి పంపిస్తాం కదా ఫ్రెండ్స్, కానీ ఇప్పుడు డిటీడీసీ ఆప్షన్ కూడా ఉంది. వన్ శారీ అయితే మనకి AP and Telangana 100 rupees, Hyderabad region అయితే 80 రూపీస్ తీసుకుంటున్నాము. సో మీకు డెలివరీ 2 to 3 డేస్లో వచ్చేస్తుంది. కావాలనుకుంటే అట్లా బుకింగ్ చేసుకోవచ్చు. లేదు మేడం మాకు పోస్టరే కావాలన్నా పంపిస్తాను. సో 1450లో ఇవ్వాల్సిన శారీ ఇవాల్టి ఆఫర్ ప్రైస్ 1345 రూపీస్ అండి. 100 రూపీస్ ఆఫ్లో శారీ ఇచ్చేస్తున్నాను. నచ్చితే ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది డోలా వస్తుంది. సో మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ మంచిగా ఉంది. డార్క్ చార్ట్లో కట్టుకున్నా కూడా బాగుంటుంది. శారీ ఓపెన్ చేస్తే భలే ఉందండి. ఇది మనకి పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. ఒక్కసారి ఇలా చూడండి ఎంత బాగుందో శారీ. ఓపెన్ చేస్తున్నాను. ఇది పళ్ళు, డోలా మెటీరియల్ వస్తుందండి. సో చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటే ఉంటుంది అనుకొని తీసుకోండి. 99.9% ఇక్కడే మేము చూస్తున్నాము. మీకు డ్యామేజ్ ఏమున్నా కూడా కనిపించడానికి చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్గా భలే ఉంది. శారీకి బ్లౌజ్ లేదండి. సో బ్లౌజ్ లేదు కాబట్టి ఇది ఆఫర్లో ఇచ్చేస్తాను. యాక్చువల్గా ఇది 1450 వర్త్ శారీ. సో బ్లౌజ్ లేని కారణంగా మనము 1250లో శారీ ఇచ్చేస్తున్నాం. No blouse friends. One more beautiful piece అండి. హెచ్ఓ క్రేప్ అయితే పైన కింద కూడా శారీకి ఫినిష్ మిస్సింగ్ ఉంది, చేయించుకోవాలి. టైలర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చేసిస్తారు మీకు ఫినిషింగ్ అంతా కూడాను. ఇది 1750లో ఇచ్చాం ఫ్రెండ్స్ ఈ శారీని, కానీ వాళ్ళ ఆఫర్లో ఉండబోతుంది. బాగుంటుందండి కట్టుకుంటే. శారీ అంతా కూడా జరీబూట వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుంది ఈ విధంగా. సో బెస్ట్ ఆఫర్ ఇవాల్టి ప్రైస్ 1350, షిప్పింగ్ అనేది అడిషనల్. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. క్యాల్సీ ప్రైస్ మస్ట్ ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్న ఇప్పుడు శారీ వచ్చేటప్పటికి మంచి ఆనియన్ పింక్ షేడ్ అండి. అయితే హెచ్ఓ క్రేప్ మీద టిష్యూ మిక్స్ ఉంది. శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. పళ్ళు అయితే సూపర్ అనమాట, ఫుల్ ఫ్లోరల్. ఒకసారి నేను ప్రైస్ పెడతాను. ఇవన్నీ కూడా మీకు 1450లో ఇవ్వాల్సిన శారీస్, మంచి ఆఫర్ రేట్ అండి. 1350లోనే వస్తుంది. సో నచ్చిన వాళ్ళు ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి శారీ కావాలనుకుంటే. ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఎట్లా ఉందో తెలుస్తుంది. కడితే మస్తు ఉంటుందండి. మంచి ఆనియన్ పింక్ షేడ్. ఫాస్ట్గా ఓపెన్ చేస్తాను. పైన హెచ్ఓ క్రేప్, కింద టిష్యూ మిక్స్ వచ్చింది. సో ఫ్లోరల్ని ఇష్టపడే వాళ్ళు శారీని మిస్ అవ్వద్దు.
ఇలా వస్తుంది మీకు మొత్తం ఫ్లోరల్ అంతా కూడాను. ఇది బ్లౌజ్ అండి with hands purpose border. Next sari చూద్దాం ఫ్రెండ్స్. శారీ మాత్రం బాగుంది కదా. అండ్ నెక్స్ట్ ఇది హెచ్ఓ క్రేప్ మీద మనకి ఏంటంటే ఇక్కడ టిష్యూ లైన్స్ ఉన్నాయి, కింద ఫినిష్ మిస్సింగ్ ఉందండి ఈ శారీకి. ఇగోండి ఇక్కడ చిన్న వీవింగ్ మిస్టేక్ ఉంది, ఇంకా శారీలో ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ ఎక్స్ట్రా పోర్షన్ ఉంది, ఈ పోర్షన్ని తీసి మీరు ఇక్కడ దీన్ని చేయించుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే కదా. శారీ ఆఫర్ రేట్లో ఇచ్చేయబోతున్నాను. ఒకసారి శారీ చూద్దాం, ఇంకెక్కడైనా మిస్టేక్ ఉందో కూడా నేను చూపిస్తాను మీకు. ఇగోండి ఇది blouse with hands purpose border వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి, సో కింద అయితే పైపింగ్ చేయించుకోండి. So offer rate is 2950, shipping అనేది అడిషనల్ అండి. చూడగానే తీసుకోవాలనిపించే శారీ ఇది. మంచి ఆరెంజ్ షేడ్ అండి, pure tissue item. HO crepe మీద టిష్యూ వస్తుంది. యాక్చువల్గా శారీ కోడ్తో పెడదామని ఇలా పెట్టాను, డిజైన్ ఉల్టా పడింది. సో ఒకసారి చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ is 1350 అండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి నచ్చిన వాళ్ళు. నేను ఒక్కసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇగోండి ఫ్రెండ్స్, ఒక్క నిమిషం. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. నేను చెప్పినట్టు ఒక మంచి టిష్యూ మెటీరియల్ ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత బాగుంటుందో. సో కంప్లీట్గా మనకి మంచి ఆరెంజ్ షేడ్తో ఉంది. అండ్ ఇదంతా కూడా మీకు జరీ బూటా వస్తుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు, చాలా బాగుంది పీస్. మీకు డైరెక్ట్గా కలర్ బాగుందండి. సో ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. డైరెక్ట్గా అయితే కలర్ చాలా బాగుంది. ఒకసారి ఇది పళ్ళు, ఫుల్ రిచ్ జరీ పళ్ళు వచ్చింది. మంచి ఆరెంజ్ షేడ్, నైట్ పార్టీస్కి చాలా బాగుంటుందండి. ఇగోండి హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వచ్చింది, plain blouse with hands purpose border. So scallop బార్డర్ని ఇష్టపడే వాళ్ళు శారీని అసలు మిస్ చేసుకోవద్దు. మంచి బ్లాక్ అండి, కడితే ఏముంటుంది కదా అసలు. దీనికి ఆరెంజ్ పేర్ చేయండి, ఎందుకంటే నేను ఇది కాంబినేషన్ చూపించడానికి ఇలా వేశాను. That looks so beautiful, మస్తు ఉంటుంది, ట్రెండీగా ఉంటుంది. సో మంచి ప్రైస్లోనే ఇస్తాను, because black చాలామంది అవాయిడ్ చేస్తారు కాబట్టి 1299లోనే శారీ వస్తుంది. ఇది డోలా అండి. సో ఇది డోలా మెటీరియల్. ఏ ఫ్యాబ్రిక్ అనేది మొత్తం క్లియర్గా చెప్తున్నాను, మీరు కూడా వినండి. పైన కింద కూడా మీకు ఇదే విధంగా స్కాలప్ బార్డర్ విత్ బూటా వస్తుంది. అండ్ అగైన్ దీనికి plain blouse with hands purpose border వస్తుంది ఈ విధంగా. ఈ ఆరెంజ్ మీకు వీడియోలో కన్నా బయట చాలా బాగుంది. మళ్ళీ వినండి, వీడియోలో కనిపిస్తున్న కలర్ డిఫరెన్స్ వస్తుంది. So colour variation is there, ఓకేనా. 1350 షిప్పింగ్ అనేది అడిషనల్. మంచి డోలా ఐటమ్, చాలా బాగుంటుంది. పైన కింద కూడా పైపింగ్ చేసి ఫినిషింగ్తో వచ్చింది విత్ స్కాలప్ బార్డర్స్ అనమాట.
ఒకసారి శారీ పళ్ళు చూడండి, ఇలా ఉంటుంది. నేను చెప్తున్నట్టు కలర్ వేరియేషన్ వస్తుందండి మధ్య మధ్యలో జరీ బూట. బయట బాగుంది, చాలా బాగుంది కలర్. మీకు వీడియోలో కనిపించే కలర్ బయట కలర్కి అస్సలు సంబంధం లేదు. బయటనే బాగుంది, డిమ్గా ఉంటే నేను చెప్తాను, కానీ బయట కలరే బాగుంది. ఓకే కదా. ఇగోండి ఇది బ్లౌజ్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంటుంది. ఇది మంచి dark onion pink shade, HO క్రేప్లో self weaving వచ్చింది. అయితే ఫినిషింగ్ అనేది కొంచెం మిస్సింగ్ ఉంటే చేయించుకోండి, కానీ బాగుంటుంది పీస్. 1350 షిప్పింగ్ అనేది అడిషనల్. ప్యూర్ హెచ్ఓ క్రేప్ వస్తుంది. ఇలాగ సరీ పళ్ళు వస్తుందండి. శారీ చాలా బాగుంది. ఓవరాల్గా మనకి ఇట్లా ఫ్లోరల్ వస్తుంది. ఓకేనా. ఈక్వల్గా ఓపెన్ చేద్దాం, ఈక్వల్గా ఓపెన్ చేద్దాం. Onion pink shade friends. ఒక ఐరన్ చేయించుకోండి, శారీ కొంచెం నలిగింది, తిట్టుకోవద్దు. మళ్ళీ ఇలాంటి శారీ పంపించారు కొత్త శారీ లాగా లేదు అని అనకండి. బేల్స్లో ఒకటి రెండు శారీస్ కొంచెం నలిగి వస్తాయి కదా, అందుకోసమే చెప్పాల్సి వస్తుంది. ఒక ఐరన్ చేయించుకోండి సరిపోతుంది. ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. ఈ కలర్స్ నేను ఎస్పెషల్గా చాలా ఇష్టపడి తెప్పించాను, ఎందుకంటే లాస్ట్ టైం చాలామంది నీడ్లో ఉండే ఈ saris. So 1350 is the best offer price. Peach pink అనమాట, చాలా బాగుంటుంది. చెప్పాలంటే ఫ్యాన్సీ కలర్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఏదైనా పీస్ ఉంది అంటే ఈ కలరే. లాస్ట్ టైం పెట్టినప్పుడు అసలు మామూలు సేల్ నడవలేదు. ఇప్పుడు కూడా నా దగ్గర ఒక 4 to 5 pieces ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి అండి. Here is a pallu concept. So HO crepe ఇది. ఎంత బాగుందో చీర, చాలా బాగుంటుంది కట్టుకుంటే. మాకు హెచ్ఓ క్రేప్స్ ఉన్నాయి అనుకున్న వాళ్ళు డోలా తీసుకోండి, మాకు డోలాలు ఉన్నాయనుకున్న వాళ్ళు హెచ్ఓ క్రేప్ తీసుకోండి, రెండు ఉన్నాయనుకున్న వాళ్ళు వీడియో చూసి లైక్ కొట్టండి, సరేనా? ఇగోండి ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. ఇది finest quality of HO crepe అండి. అగైన్ చెప్తున్నట్టు ఫినిష్ మిస్సింగ్ ఉంటే చేయించుకోండి. Here is zari pallu. Sari price పెడతాను ఒకసారి. This is going to be an offer for today. యాక్చువల్గా ఇది 1650లో ఇచ్చాం మేము శారీ. ఇవాళ ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి 1385 క్లియరెన్స్ ప్రైస్. మాకు మైనస్ మీకు ప్లస్, ఓకేనా? సో ఇది శారీ ఎంత బాగుందో. శారీ అంతా కూడా హెవీ మీనా అండి. ఇగోండి ఇది blouse with hands purpose border. ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్ అండి, చాలా బాగుంది గ్రీన్. అండ్ డిజైన్ కూడా ఓవరాల్గా మనకి హెవీ మీనా వస్తుంది. ఇది డోలా పీస్, 1350 షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. జరీ పళ్ళు వస్తుందండి ఈ విధంగా. ఒకసారి శారీ ఓపెన్ చేద్దాం. ఇదిగోండి And here is a blouse concept. HO క్రేప్లో మనకి ఇది చాలా వెయిట్లెస్ అండి. జనరల్గా చెప్పాలంటే గట్టిగా మాట్లాడుకుంటే ఒక టవల్ వెయిట్ అంత ఉంటుంది. మరి శారీలో ఏంటి అంటే ఇది వీవింగ్ డిఫెక్ట్లో వచ్చిన శారీ, అంటే డ్యామేజ్లో వచ్చిన శారీ. ఇగోండి ఇక్కడ మిస్సింగ్, ఇది ఎక్కడ మనకి పళ్ళుకి కింద వెళ్తుంది. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది నాట్ వేసి పంపించారనమాట. ఇది ఒక్కటే మీకు ప్రాబ్లము, శారీలో ఇంకెటువంటి ప్రాబ్లం లేదు, కడితే బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనం 1075లో వచ్చిన చీరలు. సో ఇవాళ ఆఫర్ రేట్లో ఇవ్వబోతున్నాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. హెచ్ఓ క్రేప్లో చాలా లైట్ వెయిట్. సో ఒకదానితో ఒక హెచ్ఓ క్రేప్ కంపేర్ చేయకండి. ఇప్పుడు ఇందులోని ఈ వీడియోలోనే 4 రకాల హెచ్ఓ క్రేప్లు ఉన్నాయి, మీరు గమనిస్తే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఏదన్నా మనం ఓపెన్గా చెప్పిస్తాము, అలాగే చెప్తున్నాను. మీకు నచ్చితేనే తీసుకోండి. నేను ఇచ్చే ప్రైస్, డ్యామేజ్ ఎక్కడుందో చూపించాను, దానికి అతుకు ఎక్కడ వేసిందో కూడా చూపించాను. ఈ ప్రైస్కి మీకు పర్వాలేదంటే తీసుకోండి, లేకపోతే నో ప్రాబ్లం. పండగ అంటే గ్రీన్, గ్రీన్ అంటే పండగ కదా. సో అలాంటప్పుడు ఒక మంచి గ్రీన్ లహరియా ప్యాటర్న్లో వస్తే ఎంత బాగుంటుందో అంతే బాగున్న శారీ. ప్యూర్ డోలా విత్ మనకి కింద ఫినిష్ మిస్సింగ్ ఉందండి, జరీ పళ్ళు వస్తుంది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఓపెన్ ఏమవుతుంది వదిలేసేయండి. ఇలాగ మనకి కట్టుచింగులో ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ లేనట్టుంది శారీకి, బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ రాలేదు ఫ్రెండ్స్. సో బ్లౌజ్ ఉంటే కనుక 1350లో ఇస్తాం కదా, బ్లౌజ్ లేదు కాబట్టి 1250లో క్లోజ్ చేస్తున్నాను శారీని. బాగుంది శారీ, ఓన్లీ 1250, షిప్పింగ్ అనేది అడిషనల్. శారీకి బ్లౌజ్ లేదండి, మళ్ళీ చెప్తున్నాను. సో ఫెస్టివల్ అంటే గ్రీన్ రెడ్ చాలామంది ప్రయారిటీ తీసుకుంటారండి. సో నచ్చిన వాళ్ళు ఈ శారీని కూడా పిక్ చేసుకోవచ్చు. శారీలో స్పెషాలిటీ ఏంటంటే బిగ్గెస్ట్ కడ్డీ బార్డర్స్ అనమాట. పైన కింద కూడా మనకి కడ్డీ బార్డర్స్ వస్తుంది. ఫినిష్ మిసింగ్ ఉంటే కనుక చేయించుకోవాలి. డోలాస్లో హెచ్ఓ క్రేప్స్లో మోస్ట్ కామన్ థింగ్ అది. శారీ కలర్ రెడ్ అనమాట, ప్యూర్ రెడ్. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఫర్ the price of అంతే. సో 1250లో ఇచ్చేద్దాం ఎవరికైనా, సారీ 1350 అండి. నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. 1350, షిప్పింగ్ అనేది additional. Pure red with dola. And blouse వచ్చేటప్పటికి ఇట్లా plain blouse with hands purpose border వస్తుంది ఈ విధంగా. ఇది కూడా మనకి హెచ్ఓ క్రేప్లోనే చాలా లైట్ వెయిట్ శారీ. ఎక్కడో చిన్న డిఫెక్ట్ ఉందండి, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అందుకే ఈ శారీ ఆగిపోయింది, లేకపోతే చాలామంది శారీని అడిగారు లాస్ట్ టైము. చూపిస్తాను. ఇగోండి ఇది పళ్ళు, ఇగోండి డ్యామేజ్ అనేది ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. రెండు చోట్ల డ్యామేజ్ ఉంది శారీకి. డ్యామేజ్ 1, మళ్ళీ సేమ్ అక్కడే పక్కనే ఇంకొక డ్యామేజ్ అండి. సో దీన్ని మీరు ఆల్టరేషన్ చేసుకుంటామంటే కనుక తీసుకోవచ్చు. ఒకసారి శారీ చూద్దాం. పట్టుకోండి. కట్టు చింగులు, బ్లౌజ్ చాలా బాగుంటుంది శారీ, మిస్ చేసుకోకండి. For the price of offer ప్రైస్లో ఇచ్చేస్తాను ఫ్రెండ్స్ ఈ శారీని. One second, one second.
875 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. 2 ప్లేసెస్లో చిన్న డ్యామేజెస్ ఉన్నాయి. నాకు ఎంతగానో నచ్చిన శారీ అండి. అగైన్ ఇది కూడా డోలా అయితే, సారీ హెచ్ఓ క్రేప్ అయితే స్పెషాలిటీ చెప్తాను వినండి. ఇక్కడ హెచ్ఓ క్రేప్, ఓకే. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు ఇలా అంటున్నప్పుడు ఒక డిజైన్ కనిపిస్తుంది. You can check here. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అన్నప్పుడు మీకు ఒక డిజైన్ ఎలివేట్ అవుతుంది. ఇదే శారీకి హైలైట్. 1499, ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. ఈ కలర్ కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇక్కడ టిష్యూ మిక్స్ వస్తుంది అనమాట. టిష్యూ ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇట్లాగా రిచ్ జరీ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుంది. సో సూపర్ ఉంది పీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ పీచ్ పింక్ మిక్స్ పళ్ళు అండి, కడ్డీ బార్డర్స్ అనమాట. సో శారీ అంతా కూడా ఓవరాల్గా మనకి ఫ్లోరల్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది డోలా అండి, డోలా, ఓకేనా. ఒకసారి చూస్తున్నారు కదా ఎంత బాగుందో పీస్. ఇదిగోండి, ఇది మనకి కట్టు చింగులు వస్తుంది అండ్ హ్యాండ్స్కి ప్లెయిన్గా బార్డర్ వస్తుంది ఈ విధంగా. సో ఎవరికైనా ఈ కలర్ ఇంట్రెస్ట్ ఉంటే హ్యాపీగా తీసుకోవచ్చు. ప్యూర్ డోలా ఐటమ్ అనమాట. శారీ కోడ్ లేదా? శారీకి కోడ్ లేదు. ఓకే, 1350 షిప్పింగ్ అనేది additional. One more beautiful piece. బయట మీ వీడియోలో ఎంత డిమ్గా ఉందో బయట అంత బ్యూటిఫుల్ ఉందండి, అంత షైన్ ఉంది. వీడియోలో అస్సలు క్యాప్చర్ అవ్వట్లేదు, అస్సలు అంటే అస్సలు క్యాప్చర్ అవ్వట్లేదు. The beautiful HO crepe material, it's a designer piece అంటా నేను. అసలు నైట్ టైం పార్టీస్కి కట్టుకుంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉంటారు, అంత బాగుంటుంది పీస్. శారీలో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి, అసలు మామూలుగా లేదు. కలర్ బయట బాగుంది. ఓపెన్ చేస్తాను. మంచి పీచ్ పింక్ మిక్స్ అనమాట. మధ్యలో వచ్చిందంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ స్టైల్ వర్క్ లాగా వచ్చింది, బాగుంది. ఒకటి రెండు చోట్ల చిన్న మిస్ప్రింట్ ఉంది, బట్ it's okay, అది పెద్దగా డిఫెక్ట్ ఏం లేదు. ఇదిగోండి, ఒకటే పీస్ ఉంది, బాగుంది. సో కట్టు చింగులు అండ్ బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది with hands purpose border. So sari price పెడతాను, మీకు నచ్చితే తీసుకోండి. అసలు మామూలుగా లేదండి శారీ, చాలా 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 బాగుంది. 1450. నెక్స్ట్ ఇంకొక శారీ వచ్చేటప్పటికి రా మ్యాంగో, సారీ ఇది రా మ్యాంగో కాదు, మష్రూ సిల్క్, ఓకేనా. మష్రూ సిల్క్ అండి. ఇగోండి ఇది పళ్ళు, మష్రూ సిల్క్ కంప్లీట్గా వెయిట్లెస్ వస్తుంది మీకు. ఇది మనకి పళ్ళు అండి, వెయిట్లెస్. సో వెయిట్లెస్ శారీ కావాలనుకుంటే శారీని తీసుకోవచ్చు. ఇగోండి శారీ ఇట్లా వస్తుంది మీకు. లహరియా ఈక్వల్గా ఓపెన్, లహరియా ప్యాటర్న్లో వస్తుందండి బర్డ్స్ డిజైన్ అనేది. ఇగోండి ఇది శారీ ఇలా.
అండ్ ఇదిగోండి బూటా with hands purpose border. Sari price ఇవాళ ఆఫర్లో ఇచ్చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే పిక్ చేసుకోవచ్చు ఈ శారీని. 1150, అన్నీ కూడా క్లోజింగ్ ప్రైజెస్. 1150 షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఈ శారీ కూడా చాలా బాగుందండి, కాకపోతే మీకు వీడియోలో పెద్దగా ఎలివేషన్ అవ్వట్లేదు. హెచ్ఓ క్రేప్ మీద టిష్యూ మెటీరియల్, రిచ్ జరీ పళ్ళు వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. శారీ అంతా కూడా మీకు ఇదే విధంగా ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది, తిప్పండి, ఇదిగోండి ఇలా వస్తుంది. సేమ్ అంతా కూడా మీకు జరీ బార్డర్స్ వస్తుంది. శారీ కోడ్ ప్రైస్ పెట్టేశాను. అండ్ ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఒక్కసారి శారీ ప్రైస్ 1350 ఫ్రెండ్స్, చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఇవి మష్రూ సిల్క్ అండి, మళ్ళీ చెప్తున్నాను. శారీకి పళ్ళు చాలా బాగుంటుంది. Here is a pallu concept. అంతా కూడా మనకి మ్యాంగో డిజైన్ వస్తుంది. చాలా వెయిట్లెస్ ఉంటుందండి. బరువులు మాకొద్దు అనుకున్న వాళ్ళకి ఇంతకన్నా బెస్ట్ ఆప్షన్ ఉండదు. ఆఫర్ రేట్ 1250, షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. మష్రూ సిల్క్ ఇది. కొంచెం ఐరన్ చేయించుకోండి నలిగినట్టుంటే, నేను చెప్తున్నా కదా, అంటే బేల్స్లో కొంచెం కుక్ వస్తాయి అండ్ ర్యాక్స్లో కూడా కొంచెం అటు ఇటుగా పెడతాం కదా, సో అందుకోసమే కొంచెం నలిగినట్టుంటే ఐరన్ చేయించుకోండి. ఇది బ్లౌజ్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, మంచి పింక్ కలర్. యాక్చువల్గా మీకు ఇది ఎలా క్యాప్చర్ అవుతుందో నాకు తెలియదు, ఒకసారి ఓపెన్ చేద్దాం శారీని. చాలా బాగుంది పీస్, కడితే కనుక సూపర్ ఉంటుంది. ఫినిష్ మిస్సింగ్ ఉంటే చేయించుకోండి ఫ్రెండ్స్. ఇది మాత్రం pink, the beautiful dola sari, 1299, shipping అనేది అడిషనల్. ఫెస్టివల్స్కి కట్టుకోవడానికి బాగుంటుంది. సో పైన కింద కూడా ఫినిష్ మిస్సింగ్ ఉంటే చేయించుకోండి. Hands purpose border. ఇది మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.